హాయ్, హలో, నమస్తే. నేను Ismart Indu ని. నేను బాగున్నాను, మీరు చాలా బాగున్నారు కదూ. ఇవాళ మీ ముందుకు టాపిక్ తీసుకొచ్చింది చందవాలు ఇగురు కర్రీ. ఇది 10 నిమిషాలు అయిపోతుంది. ఇప్పుడు వరకు ఫిష్ కర్రీ వండడం రాని వాళ్ళైనా ఈ కర్రీ చేసే విధానం చూసి ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేస్తారు. ముందుగా 1 కేజీ చేపలు తీసుకున్నాను నేను. అవి వాష్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని దానికి ఉప్పు, కారం, పసుపు 3 మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈ కర్రీ చాలా బాగా చేయగలుగుతారు. మేము అంత ఈజీగా చూపిస్తున్నాం, టేస్టీగా చూపిస్తున్నాము. స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, సాంబార్లోకి రసంలోకి చాలా బాగుంటుంది. మట్టి పాత్రలో చేసుకుంటే ఫిష్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందని మట్టి పాత్రలో చూపిస్తున్నాను. ముందుగా 4 స్పూన్లు ఆయిల్ తీసుకోండి. ఈ ఫిష్ అండి వైట్ కలర్లో ఉంటాయి, మనకి ఈజీగా గెస్ చేసుకోగలుగుతాము చందవాల చేపలంటే. ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయని 4 ముక్కలు చేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం కొబ్బరి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. నూనె కాగింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాము. అది కొంచెం వేగితే చాలు, బ్రౌన్ షేడ్ అవసరం లేదు. ఈ కర్రీ ఫ్రెండ్స్ మనం విడిగా అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో అయిపోతుంది. సాంబారు రసంలోకి తీసుకోవచ్చు, విడిగా మనం తీసుకోవచ్చు. ఇది పెద్ద గ్రేవీ కూడా ఎక్కువ ఉండదు, ఇగురు కర్రీ కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. కొంచెం వేగింది కదా ఫ్రెండ్స్, ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఫ్రెండ్స్ చాలా మనకి దీనిగా ఉండేవే, చాలా సింపుల్గా అయిపోయే ఇంగ్రీడియంట్సే మనకి చేసుకునేది కూడా వేసుకునేవి. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. దాని తర్వాత ఇందాక మనం కొబ్బరి ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాన్ని వేసేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పడుతుంది అంతే మనకి. అది పచ్చివాసన పోయి ఆ పచ్చిదనం పోయినాక ఆయిల్ ఏంటంటే దాన్ని విడులుతుంది. అలా ఉన్నప్పుడు మనం ఏంటంటే పచ్చివాసన అనేది పోతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చందవాళ్ళని ఏం చేయాలి అంటే, ఈ చందవా మిగతా చేపల కన్నా ఇవేంటంటే సింగిల్ లేయర్స్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా డెలికేట్గా ఉంటుంది. ఒక 2-3 మినిట్స్లోనే అది ఉడికిపోతుంది బాగా. అందుకని ఏంటంటే కదిలించడానికి ఎక్కువ ఉండదు. దీనికి ముళ్ళులు కూడా అంత ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్, చాలా ఇదిగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినేస్తారు, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం మేనేజ్ చేసుకొని పెట్టుకున్నాక ఈ చేపలు దానిలో పెట్టుకున్నాక కొంచెం ఉంటుంది కదా పేస్ట్, అది కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఒక 2-3 మినిట్స్ అయినాక ఆ చేపలను ఏంటంటే రివర్స్ చేసుకొని పెట్టుకోండి, తిప్పుకోవాలి. చాలా త్వరగా కుక్ అయిపోతుంది ఇది. మీకే కలర్ చేంజ్ కనపడుతుంది కదా చూడండి ఫ్రెండ్స్. 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది మనకి. ఇది మనం తిప్పుకున్న ఫిష్లన్నీ తిప్పుకున్నాక ఫ్రెండ్స్ మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు ఉంచండి. 2 నిమిషాలు అయిపోయినాక ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. అలా వచ్చినప్పుడు మనం ఏంటంటే ఒక స్పూను గరం మసాలా పొడి, ఏ గరం మసాలా పొడి అయినా పర్వాలేదు, గరం మసాలా పొడి తీసుకుని ఒక స్పూన్ చాలు. గరం మసాలా పొడి వేసుకున్నాక కొంచెం అది మొత్తం తిప్పినాక ఇందాక మ్యారినేట్ చేసుకున్న బౌల్లో కొంచెం ఫ్రెండ్స్ ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్ అంటే హాఫ్ కప్పు చాలు, దానిలో వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని దీనిలో వేయండి. ఎక్కువ వద్దు, కొంచెమే. ఆ వాటర్ వేసినాక మాత్రం మీరు గరిట పెట్టద్దు. ఆ దాకని ఏం చేస్తారంటే అలా కలపండి మా ఇక్కడ చూపించినట్టుగా. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ బయటకు వస్తుంది, అప్పుడు ఉడికిపోయినట్టు అనమాట. కొత్తిమీర వేసేసుకొని టేస్టీ టేస్టీ చందవాళ్ళ కర్రీ రెడీ ఫ్రెండ్స్.
Thank you for the watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.